Hello everyone, welcome back my channel. ఇక్కడ నేను 5 నుంచి 6 నెలల వరకు నిలవ ఉండే కొత్తిమీరతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. కొత్తిమీర ఇలా పెద్ద కట్టలు 5 వరకు తీసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువగా ఉండే ఇలా కారం ఎక్కువ ఉండే పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. వీటిని కూడా బాగా వేయించుకుని ఒక 50 గ్రాములు చింతపండును కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ కొత్తిమీరని ఫ్యాన్కైనా లేదు అంటే ఎండలో అయినా ఒక హాఫ్ అన్ అవర్ తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా ఈ రెండింటిని కూడా బాగా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అదే ప్యాన్లో ముందుగా మనం ఆరబెట్టుకున్న కొత్తిమీరను కూడా వేయించుకోవాలండి. ఈ కొత్తిమీర అంతా ఒకేసారి పట్టదు కాబట్టి 2-3 భాగాల కింద వేసుకోవాలి. ఇలా దగ్గరికంటే వచ్చే వరకు మగ్గపెట్టుకోవాలండి. మిగిలిన కొత్తిమీరను కూడా అలాగే వేయించుకోవాలి. ముందుగా మనం మిక్సీ జార్లో చింతపండు, ఉప్పు, పచ్చిమిర్చిని బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక 2 గరిటెల వరకు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర పచ్చడికి పులుపు కారం ఈక్వల్గా ఉండడం కోసం ఈ బెల్లం యాడ్ చేస్తున్నామండి. ఇది మొత్తం ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం వేయించుకుని పెట్టుకున్న కొత్తిమీరను కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకుని మొత్తం అంతా ఒకే గిన్నెలో యాడ్ చేసుకుని మొత్తం బాగా కలుపుకుంటూ ఉండాలి. మనం గరిటతో తిప్పితే కనుక మొత్తం అంతా ఈక్వల్గా కలవదు కాబట్టి ఇలా చేత్తోటే కలిపేసుకోవాలండి. ఈ పచ్చడి చేసేటప్పుడు ఎక్కడ కొంచెం కూడా తడి ఉండకుండా చూసుకోవాలి. తడి ఉంటే కనుక పచ్చడి నిలువ ఉండదు. తర్వాత తాలింపు పెట్టుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మీకు కొద్ది కొద్దిగా అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఒకేసారి తాలింపు పెట్టేసుకోవచ్చు. 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద వెల్లుల్లిపాయ ఉంటుంది కదండి, దాన్ని కూడా రెబ్బలుగా తీసుకుని ఇలా వేయించుకోవాలి. వెల్లుల్లిపాయ దోరగా వేయించితేనే ఏ పచ్చడికైనా టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత దీన్ని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చట్లోకి యాడ్ చేసేసుకోవాలి.
ఈ పచ్చడి అన్నంలోకే కాదండి, దోశలోకైనా ఇడ్లీలోకైనా కూడా చాలా బాగుంటుంది. దోశ ఇడ్లీలోకి చేసుకోవాలి అంటే ఇదే పచ్చడిలో కొంచెం వాటర్ పోసుకుని సాఫ్ట్గా పేస్ట్లా చేసుకుంటే మనకి టిఫిన్స్ కూడా బాగా యూస్ చేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుంటుంటే చాలా బాగుంటుంది. వీడియో ఎవరికైనా నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. 1000 మెంబర్స్కి దగ్గరలో ఉన్నాము. మీ సపోర్ట్ ఇలాగే కావాలి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching this video.